హాయ్! హలో! అందరు బాగున్నారా? ఇవాళ మా టిఫిన్ వచ్చేసి ఉప్మా అండి. గోధుమ రవ్వ ఉప్మా. ఉప్మా చేస్తే ఏంటోనండి లాక్ చేయలేకపోతున్నాను. అస్సలు 2 నెలల నుంచి ఒంట్లో బాగోట్లేదు. ఏంటో అస్సలు జ్వర టైఫాయిడ్ వచ్చిన కానించి లాక్ చేయాలంటే ఏంటో బాగోట్లేదు, చేయలేకపోతున్నాను, ఓపిక ఉండట్లేదు. మా బావ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక గోంగూర, కొత్తిమీర తెచ్చాను. అక్కడ చేను ఉందండి మా బావ వాళ్ళకి. ఆ చేలో నుంచి కోసిచ్చారు. ఇక మా చెల్లెళ్ళ కోళ్ళు, మా చెల్లి ఉన్నారు. ఊరు నుంచి వచ్చాం కదండి. అసలు మొత్తం దుమ్మండి. ఇల్లు ఊడ్చి తుడుస్తున్నారు వాళ్ళే. వాళ్ళే చేస్తున్నారు పని. ఏంటో అస్సలు బాగోట్లేదు. లెగవాలంటే లెగలేకపోతున్నాను. ఏమైందో తెలియట్లేదండి. లాక్ చేయాలన్నా కూడా చాలా ఇదిగా ఉంది. ఇక గోధుమ రవ్వ అండి వేస్తున్నాను. ఓపిక చేసుకొని లేచి చేశాను. ఉప్మా వరకు చేశాను. ఇక అంతవరకే నేను చేసింది. మిగతా పని అంతా మా చెల్లి వాళ్ళ కోళ్ళు, మా చెల్లి చేస్తున్నారు. ఇక ఉప్మా అయితే తిన్నాను కూర్చొని. ఇక ఉప్మా పద్దాక టిఫిన్కి ఎత్తుక్కోవాలండి. పొద్దున్న లెగవాలని టిఫిన్ కావాలి కదా. ఇక దానికోసం ఇడ్లీకి అట్టుకి పోసాము. ఇక వాళ్ళే రుబ్బారు. ఇక ఇడ్లీ అట్టు అయితే 2 రోజులు 3 రోజులు సరిపోతాయిలే, ఒకరోజు ఇడ్లీ వేసుకుని ఒకరోజు అట్టు వేసుకోవచ్చులే అని వేసాము. ఇక అన్నీ నానబెట్టి అదిగోండి ఇదేం అట్టుకి, అదే ఇడ్లీకి రవ్వ నానేసాము, మినపప్పు ఇంకా వేసి అన్నీ ఒకసారి రెండు రుబ్బుకొని పక్కన పెట్టుకుంటే ఏది కావాలంటే అది వేసుకోవచ్చు కదండి. ఇక మనకి మార్నింగ్ మార్నింగే టిఫిను టిఫిను అని అల్లాడిపోతాం అన్నమాట. టిఫిన్ లేనిదే ఉండలేము, అన్నాలా తినలేము పొద్దున్నే. మార్నింగ్ మార్నింగ్ ఏ ఉప్మాలు అస్సలు ఎక్కువ అన్నమాట. ఇక మా చెల్లెళ్ళ కోడలు ఉంది కదా, అదిగో మా బుడ్డది దిత్యశ్రీకి బాగా జలుబు చేసి కళ్ళు పుసులు కడుతున్నాయండి. హాస్పిటల్కి తీసుకెళ్దామని రెడీ అయ్యాము. ఇక హాస్పిటల్కి తీసుకెళ్తానికి ఉదయ్ వచ్చాడు, మా చెల్లెళ్ళ కొడుకు. ఇక వెళ్దామని బయలుదేరాను నలుగురిమి. అదిగోండి లిఫ్ట్లో బయలుదేరాము. అసలు ఆ పిల్ల కళ్ళు పుసులు కట్టేసి కళ్ళు తెరవట్లేదండి. అసలు ఏమైందో తెలీదు, బాగా వేడి చేసిందో మరి ఏమైందో. ఇక హాస్పిటల్కి వెళ్ళాను చూడండి. ఇప్పుడు సోమవారం అయ్యేటప్పటికి ఖాళీయే లేదు, జనాలు ఫుల్గా ఉన్నారు. అప్పటికే 12 అయిపోయింది వెళ్ళేటప్పటికి. అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాము, అయినా కానీ ఖాళీ లేదు. అసలు ఎంతమంది జనాలు ఉన్నారో. మాకు 12:30 అయింది చూసేటప్పటికి. ఇక అదేమో కుర్చీలు పట్టుకు లాగాలి, అది చేయాలని చూస్తుంది మా బుడ్డది దిత్యశ్రీ దాని పేరు. ఇంకా మా చెల్లెలు కొడుకు ఎత్తుకున్నాడు ఉదయ్. చూసారా అసలు ఎట్లా చూస్తుందో. పిల్లలు ఉన్నారు పక్కన, వాళ్ళతో ఆడుతుంది. ఇక హాస్పిటల్ నుంచి వచ్చేసేస్తున్నాం చూసుకొని. ఇదేం గంగానమ్మ గుడి అండి, మా దారిలో గంగానమ్మ గుడి.
ఇంకా ఇంటికి బయలుదేరామండి. 1 గంట అయింది బయలుదేరి ఇంటికి వచ్చి మళ్ళీ భోజనం చేసేటప్పటికి అస్సలు చాలా నీరసం అయిపోయాము.
వచ్చేది.
ఏంటోనండి, ఈ మధ్య అస్సలు బాగోట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదు. ఇక గ్రైండర్ పప్పు వేసింది మా కోడలు, చిన్న కోడలు. ఇక గ్రైండర్ పప్పు రుబ్బింది, ఇడ్లీ పిండి రుబ్బింది. లైక్ చేయండి, షేర్ చేయండి.